అందరికీ నమస్కారం. ముఖ్యంగా పేరు పేరున ప్రతి ఒక్కరికి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నిజంగా ఇటువంటి గొప్ప బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు నేను శాసనసభ్యుడిగా శాసనసభలో ఉండడం నేను నా అదృష్టంగా భావిస్తున్నాను. అన్ని వర్గాల ప్రజల యొక్క హితం కోరి ఏదైతే రాష్ట్ర వార్షిక బడ్జెట్ పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పార్టీ నారా లోకేష్ గారి సారథ్యంలో ఆప్తులు మిత్రులు పయ్యావుల కేశవన్న గారు ఏదైతే ప్రవేశపెట్టారో, నిజంగా మన రాష్ట్ర యొక్క భవితని, మన రాష్ట్ర యొక్క అభివృద్ధిని ఆకాంక్షించే విధంగా ఉండడమే కాకుండా 2019 నుంచి 2024 వరకు ఏదైతే ఆర్థిక విధ్వంసం జరిగిందో దాన్ని బాగు చేస్తూ, సరిచేస్తూ, కొత్త ఒరవడులు సృష్టిస్తూ, కొత్త పెట్టుబడులు సృష్టిస్తూ, కేటాయింపులు చేస్తూ అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు కళ్ళుగా భావించి ముందుకు తీసుకెళ్లినటువంటి బడ్జెట్టే ఈ సంవత్సరం మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి వార్షిక బడ్జెట్ అని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ ఎస్టీస్కి, బీసీస్కి, అదేవిధంగా చేతివృత్తి పని వారికి బ్రహ్మాండమైనటువంటి కేటాయింపులు చేశారు. అదేవిధంగా ఒక రూపాయి ల్యాండ్ ఎక్విజిషన్ ఖర్చు అవ్వకుండా మన రాష్ట్రం బాగుండాలి, మన ప్రాంతం బాగుండాలి, ఈ రాష్ట్రానికి ఒక రాజధాని ఉండాలన్న ఆకాంక్షతో ఆ మహాతల్లులు ఎన్నో వేలాది కుటుంబాలు ఎవరైతే ల్యాండ్ పూలింగ్లో అమరావతికి భూమి ఇచ్చారో కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలతోనే శాశ్వత రాజధానిగా అమరావతి ఉండే విధంగా కేటాయింపులు చేయడమే కాకుండా అభివృద్ధి పనులు ముందుకు సాగుతున్నాయి. ముఖ్యంగా మన ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి భోగాపురం ఎయిర్పోర్ట్ ఏదైతే ఉత్తరాంధ్ర జిల్లాల్ని, కోస్తా జిల్లాల్ని అభివృద్ధి పదంలో వ్యాపార రీత్యా అన్ని రకాలుగా దూసుకెళ్ళడానికి దోహదపడుతుందో భోగాపురం ఎయిర్పోర్ట్, అది అతి త్వరలోనే పూర్తవడమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలతోని ఏవైతే బాటిల్ నెక్స్ ఉన్నాయో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో, ల్యాండ్ ఎక్విజిషన్ ఉందో అవన్నిటికీ కూడా కేటాయింపులు చేయడమే కాకుండా ఆ ఎయిర్పోర్ట్ని పూర్తి చేయడానికి అన్ని రకాలుగా కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలతో చర్యలు తీసుకుంటున్నాం. ముఖ్యంగా పంచాయతీరాజ్ ఏదైతే ఉందో, పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్గా బాధ్యతలు స్వీకరించాక నిజంగా మన గ్రామీణ పల్లెలు వెలిగిపోతున్నాయి. ఒక సమర్థుడు, పేద బడుగు బలహీన వర్గాల యొక్క కష్టసుఖాలు తెలిసినటువంటి వ్యక్తి పంచాయతీరాజ్ శాఖ మాత్యులుగా ఉండడం నిజంగా మన గ్రామీణ ప్రాంతం చేసుకున్నటువంటి అదృష్టంగా నేను భావిస్తున్నాను. పల్లె వెలుగు, పల్లె పండుగ ద్వారా అనేకమైనటువంటి కేటాయింపులు చేయడమే కాకుండా ముఖ్యంగా ఏదైతే ప్రతి ఇంటికి సురక్షిత త్రాగునీరు ఇవ్వాలన్నటువంటి జలజీవన్ మిషన్ ఏదైతే ఉందో, కిందటి వైకాపా ప్రభుత్వంలో సుమారు మన రాష్ట్రానికి కేటాయించిన నిధుల్ని ఏమాత్రం కూడా ఖర్చు పెట్టకుండా కాలయాపన చేసి ప్లానింగ్ లేకుండా ఖర్చు పెట్టి కాంట్రాక్టులు జేబులు నింపడానికి ఏదైతే కేటాయింపులు చేసి ఖర్చు పెట్టారో, చిన్న రాష్ట్రాలు కూడా గుజరాత్ అవనివ్వండి, ఛత్తీస్గఢ్ అవనివ్వండి, హర్యానా అవనివ్వండి, పంజాబ్ అవనివ్వండి, అవన్నీ కూడా మన రాష్ట్రం కన్నా ఎక్కువ వినియోగించాయి జల్ జీవన్ మిషన్. కానీ మన దురదృష్టవశాత్తు ఏమాత్రం కూడా పరిపాలన దక్షత లేని ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క చేతకాంతనం వల్ల జలజీవన్ మిషన్ నిజంగా మన రాష్ట్రంలోని ఏమాత్రం కూడా ముందుకు సాగలేదు. కానీ ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరపడమే కాకుండా కన్విన్స్ చేసి ఇవాళ పూర్తి స్థాయిలో ప్రతి ఇంటికి సుమారు ప్రతిరోజు 55 లీటర్ల త్రాగునీరు, సురక్షిత మంచినీరు అందించడానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. నిజంగా అది ఒక వరం అని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఇలాగే వ్యవసాయ రంగం అవనివ్వండి, రైతు స్థిరీకరణ నిధి కేటాయించి మద్దతు ధర కల్పిస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. రైతు స్థిరీకరణ నిధికి నిధులు కేటాయించినప్పటికీ ఏమాత్రం కూడా ఖర్చు పెట్టకుండా అన్నదాతల్ని ఆదుకునే పరిస్థితి లేదు. అదేవిధంగా సూక్ష్మ డ్రిప్ ఇరిగేషన్స్ కానివ్వండి, సూక్ష్మ మంచినీరుకి ఏమాత్రం కూడా కేటాయింపులు చేసినటువంటి పరిస్థితి లేదు. కానీ మన ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఇవన్నింటినీ కూడా ఫుల్ఫిల్ చేసే పరిస్థితి ఇస్తుంది. కేటాయింపులు చేసిన దానికన్నా 10 రెట్లు ఎక్కువ ఖర్చు పెట్టి మామిడి రైతులు అవనివ్వండి, ఉల్లి రైతులు అవనివ్వండి, కోకో రైతులు అవనివ్వండి, ఆదుకున్న పరిస్థితి మన రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. కాబట్టి అనేక రంగాల్లో, అన్ని రంగాలు, ఆర్ఎంబి రోడ్లు అవనివ్వండి, అతి అధ్వానమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి రోడ్లని ఇవాళ కేటాయింపులు చేయడమే కాకుండా సెంట్రల్ ఫండ్స్ కూడా తీసుకొచ్చి అభివృద్ధి చేసేటటువంటి పరిస్థితి. ముఖ్యంగా సాగునీరు, ఇవాళ తోటపల్లి తాలూకు చివరి ఆయకట్టుకి నీరు వెళ్తుందన్న, నీరు వెళ్ళాలన్నా వెంగళరాయ సాగరం, అదేవిధంగా మన పారాది ఆనకట్ట స్కీమ్ అవనివ్వండి, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అవనివ్వండి, ఇవన్నీ కూడా ఏవైతే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క మానసిక పుత్రికలు ఉన్నాయో ఇవన్నీ కూడా ముందుకు సాగడానికి తగిన కేటాయింపులు చేశారు. O&M కింద కనీసం మెయింటెనెన్స్ లేకుండా, లస్కర్లు కూడా లేకుండా, లస్కర్ల జీతాలు కూడా ఇవ్వకుండా ఏ విధంగా అయితే మన సాగునీరు రంగాన్ని అస్తవ్యస్తం చేసినట్టు కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క తత్వానికి భిన్నంగా ఇవాళ సాగునీరు రంగానికి పెద్దపీట వేసి రైతుని రాజు కాదు ఒక మహారాజు చేద్దామన్నటువంటి ఆకాంక్షతోని ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని నేను మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఇంత గొప్ప బడ్జెట్ ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడం, దానికి నేను భాగస్వామి అయ్యి శాసనసభలో కూర్చోవడం నిజంగా నా నియోజకవర్గ ప్రజలకి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు, విశ్వాసాన్ని చాటి చెప్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.